South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
శివుడి దర్శనం కలిగింది.
దర్శనం కలిగిందా?
శివశక్తిని ఓపెన్గా చూశాను నేను.
ఎలా? ఎప్పుడు?
ఈ విశ్వమే నేను అని విశ్వం దగ్గరికి వెళ్ళే అవకాశాన్ని శివ దర్శనం. శివ అంటేనే విశ్వం, విశ్వంలో ఉండేది పురుషుడు స్త్రీ.
హ్మ్.
ఒకసారి కాశీ వెళ్ళాను.
హ్మ్.
కాశీ వెళ్ళిన తర్వాత మూడు గంటలకు భస్మాభిషేకం చేస్తారు శివుడికి తెల్లవారుజామున.
తెల్లవారుజామున.
అయితే ఒక ఆటో వాళ్ళు, ఇప్పుడు కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, అప్పటి నుంచి చీరలు కూడా పంపిస్తారు కాశీవి, అంత మంచి ఫ్రెండ్స్ నాకు అక్కడ.
హ్మ్. <laughs> ఆ!
అమ్మా నిన్ను చూస్తే నా వాళ్ళు అనిపిస్తుంది అంటారు నన్ను ఎవరు చూసినా. అమ్మా నువ్వు నా మనిషి అంటారు. అంటే ఈ విశ్వంతో నేను, నాతో విశ్వము, విశ్వము నేను వేరు కాదు, విశ్వము నేను ఒకటే అనే భావన ఏర్పడింది కదా నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమ్మా ఇప్పుడున్నటువంటి మెడిటేషన్ కోర్సులు మొత్తం చేశాను, బ్రీతింగ్వి, తర్వాత విపాసన కోర్సు, ఎన్నో కోర్సులు ఉన్నాయి కదా, అన్ని కోర్సులు చేశాను.
హ్మ్. హ్మ్.
ఏదో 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 ఇది జీవితం కాదు, ఇంకా ఏదో ఉంది.
హ్మ్.
జీవితం అంటే ఏమిటి, నేనంటే ఏమిటి, జీవిత సార్థకత. పెళ్లి చేసుకున్నా, పిల్లల్ని కన్నా, ఉద్యోగం చేసినా, ఉద్యోగం విడిచిపెట్టినా, కవిత్వం రాసినా, కవిత్వం విడిచిపెట్టినా, దేంట్లో కూడా నేను రాణించట్లేదు, ఏదో ఉంది నా జీవిత సార్థకత, ఏదో ఉంది అన్న అన్న ప్రయాణంలో కాశీ వెళ్ళి పూజ చేసి ఇట్లా బయటకు వచ్చాను.
హ్మ్. <laughs> హ్మ్. హ్మ్.
ఒక అద్భుతమైన చైతన్య శక్తి రౌండ్ రౌండ్గా నాతో నాకు నన్ను ఆవహించింది నాన్న. అప్పటి నుంచి నేను ఇంకా అద్భుతాలు నా ద్వారా జరుగుతున్నాయి సమాజంలో. నిజంగా నేను ఏదంటే జరుగుతుంది తల్లి, అది ఈ విశ్వం నాతో నిండిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి అప్పుడు దత్ అప్పటిదాకా దత్తా దత్తా శివ శివ అన్నదాన్ని ఇప్పుడు విశ్వం విశ్వం అంటూ పోతున్నాను. ఆ విశ్వ రహస్యాలన్నీ నాకు అవగతం ఇలా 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 ఇలా. మొన్న రాత్రి కూర్చున్నాను రా, కూర్చొని అస్ట్రాలజీకి మన బాడీకి ఏదో సంబంధం ఉంది, ఏదో సంబంధం ఉంది నాకు తెలియాలి.
హ్మ్. ఆ!
అంటే పంచభూతాలు బయట ఉన్నాయి, మనలో కూడా పంచభూతాలు ఉన్నాయి.
అవును.
ఆ పంచభూతాల కనబ కలయికే మనకిప్పుడు విశ్వంతో మనకు అటాచ్మెంట్, అంతే కదా.
పంచప్రాణాలు. హ్మ్. అవును.
అయితే ఈ విశ్వంతో నేను మాట్లాడుతున్నప్పుడు ఎన్నో కుక్క ఎంటపడ్డం చెప్పాను ఒకసారి, యూఎస్లో చైర్స్ పడింది చెప్పిన, ఎన్నో కేసులు సాల్వ్ చేసి వచ్చాను.
అవును. అవునమ్మా. చెప్పిర్రు.
ఒక వెయ్యి రెండు వేల మందికి ఏదంటే అది అవుతుందన్నమాట, ఏదంటే అది అయిపోతుంది అలా.
హ్మ్.
అయితే మొన్న కూర్చొని విశ్వనియమాలను గురించి ఊరికే ఆలోచిస్తూనే పోతుంటానన్నమాట. పదమూడేళ్ల నుంచి అదే ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువైంది. మీ మీడియాల ద్వారా అందరికీ నచ్చి బాగుంది సబ్జెక్టు, మాకు కావాలి తెలుసుకోవాలి అని ప్రోత్సహించారు మీ మీడియా తరఫున, కాబట్టి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను.
హ్మ్. అవును.
రాత్రిపూట కూర్చొని అస్ట్రాలజీకి మన బాడీకి ఏదో సంబంధం ఉంది, ఏం సంబంధం ఉంది, ఏం సంబంధం చాలాసార్లు ఆలోచించాను. ఆలోచించగానే ఒకటిన్నర రెండు టైంలో ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్త రాఘవే కేతువే నమః. ఆదిత్య అంటే సండే, మండే అంటే ఆజ్ఞాచక్రం, ట్యూస్డే అంటే గొంతు, వెడ్నెస్డే అంటే హార్ట్, గురువు అంటే మన బొడ్డు దగ్గర ఉండి చక్రం, తర్వాత స్వాధిష్టానం ఫ్రైడే మన యూ యూర్య వీర్యకణాలు శుక్రుడు, సాటర్డే అంటే మన మూలాధారము.
హ్మ్.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday అన్నీ మనలోనే ఉన్నాయి నవగ్రహాలు.
హ్మ్.
రాహువే కేతువే నమః అని పూజ చేస్తాం మనం.
అవును.
రాహు అంటే మన తలకాయ, కేతువు అంటే మన కాళ్ళు.
హ్మ్.
చెప్పాను, రాహు అంటే మన కంప్యూటర్, దానికి ప్రాణం ఉండదు, తెలివి మాత్రమే ఉంటుంది.
అవును. ఉంటుంది.
కేతువు అంటే దానికి తలకాయ ఉండదు, ప్రయాణాలు చేస్తూ పోతుంటుంది.
చలనం ఉంటుంది.
అది కూడా నేను ఎప్పుడో చెప్పాను.
హ్మ్.
అలా నాకు ప్రతిదీ అవగాహనకు రావడానికి ఈ విశ్వనియమాలు పన్నెండు చాలా అసలు నేను ఇది ఇది కావాలి అనగానే ఐడియాస్ వచ్చేస్తుంటాయి.
హ్మ్.
ఆ రోడ్డు విని ఈ రోజంతా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నేను ఈ విశ్వనియమాలనే చేస్తూ చేస్తూ మాట్లాడుతూ పోతుంటే మన మా ఆయన మా డ్రైవరు ఏదో పని చేస్తున్నారు, చేస్తూ ఒక డబ్బా తీసుకొని వచ్చాడు డ్రైవరు.
హ్మ్.
తెస్తే నాకు ఈ డబ్బా నేను సార్కి ఇచ్చేస్తా, నువ్వు వెళ్ళిపో, ఇవి జిరాక్స్ చేయించుకురాపోని విశ్వనియమాల పేపర్ ఏదో ఇచ్చి ఆ అబ్బాయిని బయటికి పంపించా.
హ్మ్. హ్మ్.
అది తీసుకొని వచ్చి మా ఆయనకి ఇచ్చేసి నేను వెళ్ళి, అంటే పది నిమిషాలు వర్క్ చేసి పది నిమిషాలు పడుకుంటా, కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది, పడుకున్నా. పడుకొని మళ్ళీ యువతలకు వస్తుంటే శరీరంలో నుంచి ఏదో వస్తుంది, ఏమో వచ్చిందండి, ఏమో జీవి నా మీద నుంచి పడిపోయింది అన్నాను.
హ్మ్.
పడిపోతే నాన్న నాన్న డ్రైవర్ చూడు నాన్న హర్ష అక్కడ ఏదో పడిపోయింది, నా మీద ఏముండింది ఇంతసేపు నువ్వు చూడవా అన్న. మేడం అది బల్లి అన్నాడు.
అమ్మా!
బల్లా? అదేంటి నాన్న పదిహేను నిమిషాలు పడుకున్నానే, నా పొట్టలో పదహైదు నిమిషాలు బల్లి పడుకుందా, కనీసం కదలలేదు కదా.
హ్మ్.
ఈ విశ్వము అంటే బల్లి, లక్ష్మీనారాయణుడు. బల్లి లక్ష్మీనారాయణుడు స్వరూపము. మీరు బల్లిని అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తారు తెలుసా?
హ్మ్. ఆ!
అంటే బల్లి మన మీద పడితే మనలో అహంకారము, మన బ్యాడు, మన పూర్వజన్మలో చేసుకున్న పాపాలన్నీ తొలగిపోతాయి. బల్లి రహస్యం అదే.
అవునా?
అది పాయిజను మీద పడితే పోతుంది అనేది Scientific reason.
ఆ! అవును. Scientific.
ఆధ్యాత్మికంగా బల్లి మన మీద పడ్డదంటే మనలో ఉండే బ్యాడ్ అంతా తొలగిపోతుంది.
కానీ అమ్మ బల్లి పడితే ఒక్కొక్క శరీర భాగం పైన ఒక్కొక్క దోషం.
దోషాలు అంటే ఒక్కొక్క పార్ట్ మీద పడితే, ఏ పార్ట్ మీద ఎలా పడితే అనేది అది ఎంత.
హ్మ్.
కానీ వాడు నా బొజ్జులో పడుకున్నాడే
హ్మ్.
చంటి పిల్లలాగా.
మీరలా ఫీల్ అవుతున్నారు. మాకైతే ఒళ్ళు గగ్గుర్లు పొడుస్తుంది.
సరేనప్పుడు వేడి నీళ్ళు తలస్నానం చేసి వచ్చాను. అప్పుడు ఒక ఆయన చెప్పాడనమాట, ఏ జన్మ జన్మ పరంపరగా ఉండే పాపాలన్నీ తొలగిపోతాయమ్మా, బల్లి నీతో అన్ని క్షణాలు అంత ఉంది అంటే. నేను అన్న చచ్చిపోయిందా బతికిందా చూడు పెట్టదాన్ని అన్నాను, నాకు భయం మళ్ళీ.
హ్మ్.
అంటే మా ఆయన చూసి అది బతికే ఉంది, దాని ప్రాణంతో గోడ పక్కన పడేశారు తీసుకెళ్ళి.
బా!
అంత స్పర్శ లేకుండా ఎట్లున్నారు మీరు?
ఎన్ని చెప్ ఎన్ని చెప్పమంటావండి, విశ్వం నాతో ఇలాంటివి ఎన్నో మెరాకిల్స్ చేస్తుంటే.
<laughs> ఆ!
కరోనా టైంలో కూడా ఎండి సామాన్ అయితే బాగుండు నాకు, అందరికీ చేశాను, అందరికీ పెట్టాను, నాకు కావాలి విశ్వమా అనుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పాప కోసము దానికి డెలివరీ అయింది, దానికి ఎండి కంచము చెంబు కొనాలి, గోల్డ్ స్మిత్ వచ్చాడు, ఎండి కంచము చెంబు టేబుల్ మీద రెడీ వచ్చేసాయి.
హ్మ్.
ఒకరోజు షాపింగ్ వెళ్ళాను, మా అమ్మాయికి ఏదో నెక్లెస్ కావాలంటే వెళ్ళాను.
హ్మ్.
అక్కడ డైమండ్, అప్పటిదాకా నాకు డైమండ్ అంటే తెలియదు, అంటే పెద్దగా బంగారము అంటే కావాలి అనే కోరిక, ఎంతూజియాజం ఎక్కువ ఉండదు నాకు.
హ్మ్. హ్మ్.
సమాజ సేవ, ఒక మంచి, ఒక స్పిరిచువల్గా వాటి మీద ఉండే థాట్ ఎక్కువ ఉండదన్నమాట. ఎవరన్నా చూసి నీ గాజుల చీర, నాకు రిలేషన్షిప్స్ లేవు, ఎవరి దగ్గరికి వెళ్ళాను. మా మహిళా మండలి వస్తే లీగల్ కౌన్సిలింగ్ చేస్తుంటాను అంతే.
హ్మ్.
డిజేబుల్డ్ స్కూలు, మొగరాయిండ్లా వెళ్ళడం, మొగరాయిండ్లా గాజులు రెండు వేసుకొని వెళ్ళిపో.
ఇప్పటికి రన్ చేస్తున్నారా అమ్మా?
డిజేబుల్డ్ స్కూల్ లేదు నాన్న, తీసేశాను.
హ్మ్. ఎందుకని?
పిల్లల పెళ్ళిళ్ళకు చుట్టాలు వస్తే డిజేబుల్డ్ స్కూల్ అని పెళ్ళిళ్ళు అవుతాయా? చుట్టాలు వచ్చి ఉంటారా? ఎన్ని ఫేస్ చేసి ఉంటాను అనుభవాలు.
ఓహ్!
గ్రాంటినేట్ స్కూల్ వేరే వాళ్ళకి అప్పచెప్పాను. జీవిత సార్థకత అంటే ఏమిటి, ఎందుకు పుట్టాను, ఏదో నా స్పెషలైజేషన్ లైఫ్ ఉందని మాత్రం నాకు తెలుసు.
హ్మ్.
విశ్వ నియమాలను ప్రపంచం చేయడానికి నేను పుట్టిన అద్భుతమైనటువంటి ఇది నేను సొంతం రాసింది కాదు కదా, విశ్వంలో ఉండే రహస్యాలు నాకు తెలిసినవి మీకు చెప్తున్నాను.
హ్మ్.
నేను రాస్తున్నది కాదు, తెలిసిన సబ్జెక్టును మీకు ఇస్తున్నాను. సేకరణ మాత్రమే కదా నాన్న.
హ్మ్. హ్మ్.
కానీ చెప్పేదంతా అనుభవంతో చెప్తున్నాను, ఫీలింగ్, జరిగిన ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను.
అవును.
రాసిన పుస్తకాల్లో మాత్రం అనుభవాలు రాయలేదు, ఓన్లీ సూత్ర అనుభవాలు ఎప్పుడూ రాయను.
హ్మ్. అనుభవాలు కాదు.
అది ఇలా మాట్లాడుకున్నప్పుడు
అంటే మాలాంటి వాళ్ళని గైడ్ చేయడానికి ఉపయోగపడే సూత్రాలా?
సూత్రాలు మాత్రమే రాసి, ఆ సూత్రాలు ఎలా ఉంటాయి, ఎలా మీ జీవితానికి ఉపయోగపడతాయి.
హ్మ్.
లా ఆఫ్ డివైన్ వన్నెస్, ప్రతి జీవులు వస్తువులు సమానమైన బ్రహ్మంతో, అంతా ఏకత్వము, బ్రహ్మం ఏకత్వము, అందరిలో జీవి ఒకటే అంటారు కదా, కాదు, ఆ జీవులు వస్తువులు ఒకే మూల సంపత్తి, ఒకే బ్రహ్మ పదార్థంతో ఉన్నాము అనేది.
హ్మ్. హ్మ్. ఒకటే అంటారు. అవును. హ్మ్.
మనం ఇవాళ ఇక్కడ ఏదో పని చేసినా, ఒక ఆలోచన చేసినా విశ్వంలో ఆ పని ఎక్కడో మళ్ళీ జరిగిపోతూనే ఉంటుంది.
హ్మ్.
రెండోది లా ఆఫ్ వైబ్రేషన్ అంటే ఏంది, ప్రతి వస్తువుకు సైన్స్ ప్రకారం, సైన్స్ చదువుకున్న స్టూడెంట్స్కి తెలుస్తుంది, ఒక వైబ్రేషన్ ఉంటుంది.
హ్మ్.
మనం రిలీజ్ పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ వైబ్రేషన్తో చేసినప్పుడు నెగిటివ్ వస్తుంది. ఎవరో మీరు మిమ్మల్ని ఇబ్బంది కలిస్తే గట్టి గట్టి కేకలేసి అరిచారు, ఆ రోజు మీ ఎనర్జీ డౌన్ అయిపోతుంది.
హ్మ్.
ఎనర్జీ వాళ్ళ మీద కోపంతో వాళ్ళని తిట్టారని మీరు అనుకుంటున్నారు, కానీ మీ బాడీలో ఉండే ఎన్ని ఎనర్జీ లెవెల్స్ పాడైపోయినాయి.
అవును. అవును. డౌన్ అయిపోతుంది.
ఆ దా ఆ కోపాన్ని మీరు ప్రదర్శించి మీరు వాయిస్ను పెద్దవి చేసి మాట్లాడినప్పుడు మీలో ఎంత ఎనర్జీ డౌన్ అయిందో అదే లా ఆఫ్ వైబ్రేషన్.
ఓకే.
ప్రేమతో ఉన్నవాడు ప్రేమనే ఎదుర్కొంటాడు, కోపంతో ఉన్నవాడు తన బాడీని పాడు చేసుకుంటాడు. లా ఆఫ్ కరెస్పాండెన్స్, అంతర్గతం బాహ్యానికి ప్రతిబింబం. ఇవాళ మా దగ్గరికి ఎంతోమంది వస్తుంటారు, మేము ఇవాళ ఈ కష్టాలు పడ్డాము, ఆ కష్టాలు. అంతర్గతంగా నీకు బిజినెస్లో లాస్ అవుతాను అని ఉన్నది కాబట్టి నువ్వు లాస్ అయ్యావు. నాకు మంచి పెళ్ళాం రాదు అనుకున్నావు, అట్లయింది. నీకు మంచి మొగుడు రాదు అనుకున్నావు కాబట్టి జరిగింది.
అంటే ప్రకృతి ఏదంటే అది ఇస్తుంది.
అంతర్గతంగా నీ భావనలు ఏవో అదే నీ జీవితం ఇవాళ అనుభవిస్తున్నది. అది రహస్యం. లా ఆఫ్ అట్రాక్షన్, అందరి లా ఆఫ్ యాక్షన్ అంటే ఏంది? నీకేదో ఉద్యోగం రావాలి అంటే అప్లికేషన్ రాయాలి. నీదేదో రన్నింగ్ రేస్లో ఉండాలి అంటే రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలి. నీ నీవేదో ఏది డాక్టర్ చదవాలంటే చదవాలి, అంటే కర్మ చెయ్యకుండా ఫలితం రాదు అని. Law of cause and effect, చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఎలా ఉంటుంది చర్యకు ప్రతిచర్య? ఇప్పుడు నిన్ను రోడ్డు మీద పట్టుకొని నిన్ను కొట్టి ఒక మనిషి అవమానించాడు. అవమానించినప్పుడు ఈ విధవ వల్లనే నేను బా పాడైపోయాను, ఈ విధవ వల్లనే ఉద్యోగం పోయింది, ఈ మొగుడు వల్లనే నేను కష్టపడుతున్నానని మీరు అనుకుంటారు.
అవును.
That is wrong. ఏదైతే నెగటివిటీ మీరు ఇస్తారో చర్యకు ప్రతిచర్యగా మీకు రిటర్న్ వస్తుంది.
ఓకే.
అదే ఎయిట్ ఆకారాన్ని సూచించారు. ఎయిట్ ఆకారం ఇది వీడు నాశనం కానీ మీరు నెగిటివ్ ఇచ్చారు, వాడి దగ్గర నుంచి కూడా negative, minus into minus plus నీ కర్మగా మిగిలిపోతుంది. అది అవమానించి ఉద్యోగం పీకేసి నిన్ను హరాస్ చేసిన భర్తను కానీ, భార్యను కానీ, పిల్లల్ని కానీ, చుట్టాలను కానీ, పార్ట్నర్స్ కానీ thank you thank you very much అనుకోవాలి.
ఓకే.
వాళ్లకు మీరు thanks చెప్పాలి. నా ఈగో పోయింది, నువ్వు నన్ను రోడ్డు మీద అవమానించావు, నన్ను కొట్టావు ఈడ్చి, thank you thank you, నాలో అహంకారం పోయింది, గర్వం పోయింది, నాలో ప్రేమ జనించింది, I love you అనాలి వాళ్ళని. అంటే వాళ్ళని డైరెక్ట్గా మీరు ఎలాగో అనరు, కానీ మనసులో అనుకోవాలి. అప్పుడు ఆ వ్యక్తి నుంచి ఎంత కష్టపడుతున్నారో రోజు అది తొలగిపోతుంది. అది secret.
Okay.
Law of cause and effect. Law of compensation అంటే నీవు ఇప్పుడు ఒక పని మనిషి ఉంది, ఒక మూడు వేల పని చేయాలి మనకు, వెయ్యి రూపాయల పని చేసి రెండు వేల పని ఎగ్గొట్టింది.
<laughs> పిచ్చి తిట్లు తిడతారు.
ఆ వెయ్యి రూపాయలే వాళ్ళ ఇంటికి వస్తే రెండు వేలు డాక్టర్ ఖర్చు పెడుతుంది, లేదో చిట్టి వేస్తుంది, వాడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. ఒక ఆఫీసర్ ఉన్నాడు, లక్ష రూపాయలు యాభై వేల పని చేశాడు, యాభై వేలు పని ఎగ్గొట్టాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఒక ఇంటికి అడ్వాన్స్ ఇచ్చాడు, వాడు ఆ యాభై వేలు కొట్టేస్తాడు, ఆ యాభై వేలే వాళ్ళ ఇంటికి ఉపయోగపడతాయి. ఇది రూల్.
ఓకే.
మీరు కాదు, అదే అదే ప్రపంచమే, ఈ విశ్వమే చేసేస్తుంది.
అవును.
అట్రాక్షన్ ఆఫ్ లా మీ అందరికీ తెలుసు. అట్రా law of perpetual and transmutation of energy అంటే అధిక శక్తితో ఉండే ఆలోచనలు. అందరు మీరు అంటారు, మాకు ఇప్పుడు ఇవాళ తక్కువ డబ్బులున్నాయి, చాలా బాధలు ఉన్నాయి, ఇంట్లో ఏదో బ్యాడ్ జరిగింది అని చెప్పుకుంటుంటారు కదా మనతో.
అవును. అవును.
దాని ఎనర్జీ ఎలా చేసుకోవాలి? మన పూర్వీకులు ఓం అనే బీజాక్షరాన్ని, లక్ష్మి పాజిటివ్గా ఎలా మార్చు మార్చుకోవచ్చు.
అంటే పాజిటివ్‌గా ఎలా మార్చుకోవాలి? హ్మ్.
లో ఎనర్జీ ఉన్న నిన్ను హై ఎనర్జీగా మార్చుకునే అవకాశాన్ని మనకిచ్చాడు. అదే law of perpetual transmutation of energy. ఎనర్జీని నువ్వు మార్చుకోవచ్చు. దానికోసమే మన పూర్వీకులు దేవుణ్ణి పెట్టారు, బీజాక్షరాలను ఇచ్చారు, లలితాపారాయణం ఇచ్చారు, విష్ణు సహస్రనామాలు ఇచ్చారు.
అవును.
అలా కొన్ని బీజాక్షరాల చేత భగవంతుడికి మనకు లింక్ కలిపారనమాట.
హ్మ్.
అంటే మన ఎనర్జీని మార్చుకో, డబ్బు లేని వాళ్ళు డబ్బు సంపాదించుకోవచ్చు. ఏ కోరిక మనకున్న ఈ విషయం ఇవ్వడానికి రెడీగా ఉంది. Law of relativity. ఆ రిలేటివిటీ అంటే ఏంది? మీ ఫ్రెండ్కి బాగా లాస్ వచ్చింది, నువ్వు బాధపడుతున్నావు, నువ్వు కూడా రెండు రోజుల్లో లాస్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఫీలింగ్తో సహా ఇచ్చావు.
ఆ!
మీ ఫ్రెండ్ ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయింది, ఇద్దరు ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్, అది ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది అని నువ్వు ఏడుస్తూ ఉన్నావు.
హ్మ్.
కొన్ని రోజులకు ఇంకో సబ్జెక్ట్లో నువ్వు కూడా ఫెయిల్ అవుతావు. ఎవడో ఒకడు సూసైడ్ చేసుకున్నాడు, డియరెస్ట్ ఫ్రెండ్, నా ఫ్రెండ్ చచ్చిపోయింది నా ఫ్రెండ్ చచ్చిపోయింది అంటే కొన్ని రోజుల తర్వాత ఈమె కూడా చచ్చిపోతుంది.
హ్మ్.
అంటే ఫీలింగ్తో సహా నీవు ఏమిస్తావో అంటే అనుభవాన్ని నీవు, లా ఆఫ్ రిలేటివిటీ, ఇతరులతో మీరు పోల్చుకోగానే ఏదైతే అనుభవాన్ని నీవు ఇస్తున్నావో విశ్వంలో, ఆమె హస్బెండ్ బాగా కొట్టాడు, నాకు ఇప్పుడు పెళ్ళి అవుతుంది, నా మొగుడు కూడా ఎట్లుంటాడు ఏమో అని భయపడుతూ వెళ్తావు కదా, నేను కూడా కొడతాడు వాడు. అది విశ్వరహస్యం.
హ్మ్.
అదే నాన్న, ఏది ఆలోచిస్తావో అదే జరుగుతుంది. రిలేటివిటీ ఉంటుంది ప్రతిదానికి.
ఓకే.
నీ జీవితంలో రిలేటివిటీ లేకుండా ఏమీ జరగదు.
హ్మ్.
నీవు ఎప్పుడో ఒకసారి ఇది ఆలోచించావు కాబట్టి అది జరిగింది.
అంటే దీన్ని బట్టి దీన్ని
ఇలా ఉండాలి, ఇది జరుగుతుందేమో, ఈ రెండు ఫీలింగ్స్ నీలో ఉన్నప్పుడే లైఫ్ జరుగుతుంది.
దీన్ని బట్టి ఎప్పుడు పాజిటివ్‌గానే ఉండాలి.
Law of polarity, law of polarity ప్రతిదానికి వ్యతిరేకత ఒకటి ఉంటుంది.
హ్మ్.
రాత్రి అయితే ఎప్పుడు సుఖమే ఉండదు, కష్టం వస్తుంది. ఎప్పుడు సుఖమే ఉందా, కీర్తి కావాలనుకుంటావు, అపకీర్తి పాలవుతావు. డబ్బు కావాలనుకుంటావు, లాస్ వస్తావు. నీ బిడ్డల్ని ప్రేమిస్తావు, వాళ్ళతోటి నీకు ప్రాబ్లమ్స్.
<laughs>
తర్వాత twelfth law, eleventh law rhythm. Rhythm అంటే ఏంది? లయ.
హ్మ్.
లయ అంటే ఏంటి? ఈ లయ అనేదాన్ని మన సంస్కృతంలో లా ఆఫ్ రిధమ్ను నటరాజుని చూపించి లయతో పాటలు రాయడం మొదలుపెట్టారు మన ఆధ్యాత్మికంలో.
హ్మ్.
పాటలు పాడితే విశ్వంలో నుంచి ఈజీగా ఎనర్జీ లెవెల్స్ని మనం రిసీవ్ చేసుకోవచ్చు. విశ్వంలో ఉండే ఎనర్జీ పాయింట్స్ని ఈజీగా చేసుకోవచ్చు. విశ్వంలో నువ్వు ఏది అడిగితే అది ఇస్తుంది.
హ్మ్.
దీనంగా ఏడు, భగవద్గీతలో రాస్తాడు చూడు, ఎవరైతే కష్టాలు వస్తాయో, ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళు నా దగ్గరికి చేరువవుతారు అనేది ఇదే అనమాట.
అవును.
మనం కష్టం రాగానే భగవంతుడు బాగా గుర్తొస్తాడు మనకు, భగవంతుని బిగ్గర బాధలు పట్టుకుంటాం, అదనమాట లా ఆఫ్ రిధమ్.
ఆ! హ్మ్.
ఆ ఫీలింగ్తో ఆయనను కోరుకుంటే ఏదైనా తీరుతుందని అర్థం దాని రాసి.
హ్మ్.
Law of gender. Law of gender అంటే ఏంటిది? ఈ విశ్వం మొత్తంలో కూడా స్త్రీ పురుష లక్షణాలు. లలితాపారాయణం చదివినామే, అమ్మా శివుడిది కూడా చదవమ్మా, లేకపోతే ఏమవుతుంది, అమ్మవారిది చదవ, శివుడిది కూడా చదవమ్మా.
<laughs> అంటే భగవంతుని విషయంలో కూడా జెండరు.
ఇప్పుడు కూడా నీకు నీకు ఇప్పుడు నీ దాంట్లో శివపార్వతులు నిన్ను కూడా చూపిస్తా లైవ్లో, ఇప్పుడే చూపిస్తా.
హ్మ్.
ఇప్పుడు కళ్ళు మూసుకొని ఇట్లా ప్రెస్ చేయి,
ఎటు సైడమ్మా? రైటా?
ఏదో ఒక పై కళ్ళు మూసుకో, ఒకవైపున కళ్ళు మూసుకో, ఒకవైపున ప్రెస్ చేయి, అవతల వైపున అర్ధచంద్రాకారం వచ్చింది లైట్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
కన్ను కన్ను పొడిస్తే ఇప్పుడు యువతల పక్క ఇంతే.
కన్ను ఆ! ఓహో! కన్ను స్టార్టింగ్ చివర్లో.
చూడు లైవ్లో చూపిస్తున్నా కదా ఇక్కడ.
ఆ! హాఫ్ మూన్ ఇలా నిలువుగా.
ఇటు ఇటు ప్రెస్ చేయి,
ఇటు.
ఏమొచ్చింది?
ఫుల్ మూన్ అవుతదప్పుడు.
ఫుల్ మూ ఫుల్ మూన్ కాదు, అది హాఫ్ మూనే, ఇది హాఫ్, అది హాఫ్ మూనే, ఇది హాఫ్ మూనే.
ఇటు హాఫ్, ఇటు హాఫ్ రెండు కలిపితే ఫుల్లు. ఆ!
ఇప్పుడు చూడు అమ్మవారికి ఎటువైపు ఉంది అర్ధచంద్రాకారం?
కనిపిస్తలే అమ్మా.
అర్ధచంద్రాకారం ఎడమ వైపు ఉంటుంది లలిత అమ్మవారికి, లైటింగ్లో ఎడమ వైపు ఉంటుంది ఎప్పుడైనా అమ్మవారికి.
ఇట్లా లైటింగ్ లైటింగ్ బట్టి. ఆ! ఆ!
అమ్మవారికి చంద్రవంక.
చంద్రవంకలాగా. ఆ!
ఇప్పుడు నీకు కూడా ఎడమ వైపే వచ్చిందిగా, అంటే నీ అమ్మవారివే కదా.
అవును.
శివుడికి ఎటువైపు ఉంటుంది? కుడివైపు ఉంటుంది. ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి.
హ్మ్.
ఇది శివు శివపార్వతుల్లో ఈయన శివుడు, ఈమె పార్వతి. అర్ధచంద్ర రిధిం. మనలోనే భగవత్ శక్తి అంతా ఉంది. ఈ విశ్వనియమాలను ఎవరైతే తెలుసుకుంటారో మీ జీవితమే మారిపోతుంది. ఎప్పుడు ఆనందంగా ఉంటారు, దుఃఖానికి చోటు లేదు.
హ్మ్.
ఇంకేమైనా అనుభవాలు చెప్పమంటావా? ఈ విశ్వం నాతో నిరంతరం ఉంటుంది, నేను కూడా విశ్వంతో ఉంటాను.
అందుకే మీరింత యాక్టివ్‌గా ఉంటారు. <laughs>
Any questions?
No questions. నేనిక్కడే ఫ్రీజ్ అయిపోయా.
Yes yes. కాబట్టి పూజా విధానాలు కానీ, లలితా పారాయణంలో రహస్యాలు కానీ, శ్రీదేవి ఖడ్గమాల కానీ, అందులో ఉండే రహస్యాల మీద ఛేదించాను.
ఇప్పుడు ఇవన్నీ
విశ్వనియమాలు వేల మంది చెప్పొచ్చు నీకు రేపొద్దున, కోట్ల మంది చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
రహస్యాలే ఉండే చెప్పలేరుగా, విశ్వ రహస్యాలు చెప్పలేరు.
హ్మ్. ఎందుకంటారు?
విశ్వ నియమాలు అనుభవం.
ఓకే.
దాన్ని పన్నెండేళ్ళు పట్టింది నేను రీసెర్చ్ చేసి తీసుకురావడానికి.
అబ్బబ్బబ్బా!
ఒక్కొక్క బీజాక్షరంలో ఏముంది, ప్రాణాయామంలో ఏముంది, ఒక్కొక్క దేవుడి రూపంలో ఏముంది,
హ్మ్. హ్మ్.
చాలా సం అది విశ్వం నాకు ఆటోమేటిక్గా ఇచ్చింది.
అమ్మ ఇప్పుడు మీరన్నట్టు ఖడ్గమాల కానియండి, లలిత కానియండి, ఇవన్నీ విశ్వానికి కనెక్ట్ చేస్తూ మనం చెయ్యొచ్చా?
కనెక్షన్ చేసే బీజాక్షరాలే అవి.
చేసే అవి.
సెల్ ఫోన్కి చిమ్ సిమ్ మారుతుంది, ఛార్జింగ్ పెట్టుకోవడానికి పిన్ను మారుతుంది, అంతేగాని ఎలక్ట్రిసిటీ ఒకటే.
అవును. హ్మ్. అంతే.
నువ్వు క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, వేరే మతం కావచ్చు, సిక్కు కావచ్చు, ఏదో ఏదో పూజలు చేయొచ్చు.
హ్మ్.
నీకు ఏ దేవుడో నమ్మకం ఉంటుంది, ఏ దేవుడు పూజలో చేస్తావు. చెట్టును నమ్ముతారు కొంతమంది, పుట్టను నమ్ముతారు కొంతమంది, ఆకాశాన్ని నమ్ముతారు, భూమినే నమ్ముకుంటారు, వాళ్ళే దేవుడు అనుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఈ విశ్వంలో ప్రతిదీ ఒకడు కప్పనే దేవుడు అనుకుంటాడు, ఒకడు పామునే దేవుడు అనుకుంటాడు, అవునా లేదా? ఒక పువ్వునే దేవుడు అనుకుంటారు కదా.
అంతే. అంతే.
అలాగా ఎవరు ఏదనుకున్నా విశ్వం మాత్రం ఒకటే. అదే విశ్వరహస్యం.
హ్మ్.
ఎనర్జీ ఒకటే. సిమ్ అదే సెల్ ఫోన్ ఛార్జింగ్ చేసుకునే ఛార్జీలు డిఫరెంట్ అంతే.
హ్మ్.
అదే విశ్వరహస్యం.
హ్మ్. ఓకే. ఓకే. అంటే మనం మన హిందూ ధర్మం ప్రకారంగా చెప్పాలంటే భగవంతుడు ఒక్కడే గాని ఎవరికి అనువుగా ఉండే రూపాల్లో వాళ్ళు అంటారు కదా!
భగవంతుడు అనేది ఒక ఎనర్జీ నాన్న. ఈ విశ్వం అనేది ఒక ఎనర్జీ, పంచభూతాలది నీలో ఉండేది ఒక ఎనర్జీ.
హ్మ్. హ్మ్.
ఈ ఎనర్జీకి ఆ ఎనర్జీకి లింక్ కలిపారు.
హ్మ్.
కలిపి కొంచెం ఎడ్డోళ్ళమని ప్లేవే మెథడ్లో పూజలు, వ్రతాలు, దేవుడు అని ఇచ్చారు మనకు
<chuckles> ఏకాగ్రత.
ఏకాగ్రత కుదరడం కోసం ఇవన్నీ కూడా.
ప్లేవే మెథడ్లో మనకు చెప్పారు పెద్దవాళ్ళు.
హ్మ్.
ప్రతి దాంట్లో ఒక రహస్యం ఉంది, నిగూఢ అర్థం ఉంది.
ఓకే. ఓకే.
ఇప్పటి కాలం జనరేషన్ పిల్లలు ఏమనుకుంటారు, అబ్బో నేను లలితాపారాయణ అదేదో సంస్కృతంలో తెలియరాదు కదా మరి ఇప్పటి పిల్లలకి.
అంతే కదా!
ఇది చదవచ్చు, ఇది చదవకూడదు, కుడి కాలు పెట్టకూడదు, ఎడమ కాలు పెట్టకూడదు, దేవుడికి దీపం ముందర పెట్టాలి, వెనక పెట్టాలి, అడ్డం పెట్టాలి, పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నామే మనము.
హ్మ్. హ్మ్.
పాపం చదువురా ఇప్పుడు తెలుగే రాని పిల్లలకి సంస్కృతం చదువుతారా? రారు కదా. ఇంత విజ్ఞానం మనలో ఉండి మనం ఎనర్జీ చేసుకునే శక్తి మనకుండి ఇవాళ ప్రకృతికి విరుద్ధంగా బతుకుతుంది ఈ జనరేషను.
హ్మ్.
వాళ్ళని మనం దగ్గరికి తీసుకొని వచ్చి ఈనాటి జనరేషన్కి ఇది ఎలక్ట్రిసిటీ, ఇది ఇందులో ఉండే ఎనర్జీ, బయట ఉండేది ఎనర్జీ. నేను ఒక జోక్ చెప్పాలా ఇప్పుడు నీకు?
ఆ! ఆ! చెప్పండి.
ఒక అబ్బాయి ఫోన్ చేశాడు.
హ్మ్.
ఫోన్ చేసి మూలాధార చక్రం ఎక్కడ ఉంటుందో చెప్పండి, నేను వెళ్ళి కొనుక్కొచ్చుకుంటా, దాన్ని ఛార్జింగ్ పెట్టేస్తాను మేడం అన్నాడు. స్వాధిష్టాన చక్రం కూడా కొనుక్కుంటా, అనాహత చక్రాన్ని కూడా కొనుక్కుంటా, మీరు చక్రాలే చక్రాలని చెప్తున్నారు మేడం అన్నాడు నాన్న.
ఎంత ఖర్చయినా పర్లేదు. ఇంత ఘోరంగా ఉన్నారా అమ్మా?
ఇప్పుడు చెప్పు నాన్న, ఈ జనరేషన్కి ఎవరు చెప్తారు అవి చక్రాలు అంటే అదేదో చక్రాలు అనుకున్నాడు.
బండి చక్రాలు అనుకోని ఉంటాడు.
మన శరీరంలో ఉండే ఎనర్జీ పాయింట్స్ నాన్న నీకెవరు చెప్పలేదా?
హ్మ్.
భూమి అనే ఎనర్జీ బయట ఉంది, భూమి ఎనర్జీ పాయింట్ మనలో ఉంది, దాన్ని వినాయకుడిగా సూచించారు. బయట స్వాధిష్టాన చక్రము అంటే నీరు బయట ఉంది నాన్న, మనలో ఉన్న నీరు శుక్రకణముగా చూపించారు, దానికి ఒక కలర్ ఇచ్చారు నాన్న.
హ్మ్.
బయట ఉండే దాంట్లో మణి మణిపూరక చక్రం సూర్యుడు, బయటలో మన డైజెషన్ కెపాసిటీ ఉండే పార్ట్ నాన్న, దాన్ని మణిపూరక చక్రం అన్నారు కానీ చక్రం కాదు నాన్న, అదొక పాయింట్.
అగ్నితత్వం.
భూతాలు అంటే భూతాలు కావు, చక్రాలు అంటే చక్రాలు కావు, ఎనర్జీ పాయింట్స్. అదే నేను విశ్వంలో ఈనాటి జనరేషన్కి ఇస్తున్నాను. ఈనాటి పిల్లలందరూ సైన్స్ తెలుసుకోవాలి.
హ్మ్.
సైన్స్ రూపకంగా వాళ్ళు ఎనర్జీ లెవెల్స్ని పెంచుకోవాలి. అబద్ధాలు చెప్పకూడదు, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు కరెక్ట్గా నిర్వర్తించాలి. ఎవరు కూడా తప్పు మాటలు కాదు, తప్పుడు ఆలోచనలు కూడా చేయకూడదు.
హ్మ్.
ఒకళ్ళని మోసం చేస్తే మనమే మోసపోతాము, ఒకళ్ళని హీనంగా చూస్తే మనము హీనంగా అవుతాము, ఒకళ్ళ దగ్గర డబ్బు దాచుకొని దొబ్బేసుకుంటే నీ డబ్బుని ఎవరో దా దొబ్బేస్తారు. అదే సిద్ధాంతం.
హ్మ్.
ఇంగ్లీష్లో ఉన్నాయి, నేను సైంటిఫిక్గా చెప్తున్నాను, మీరు వినండి, మీ జీవితాలను మార్చుకోండి.
ఏదిస్తే అదే తిరిగొస్తుంది.
ఇదే నేను అందరికీ ఈనాటి జనరేషన్ పిల్లలకి చెప్తున్నటువంటి అంశం. ఎనర్జీ లెవెల్ అంతే, ఇదొక ఎనర్జీ పాయింట్. నా అనుభవాలను కూడా మీకు చెప్పేస్తున్నాను, ప్రాక్టికల్గా చూశాను రా నాన్న అని.
సూపర్ అమ్మ.
హ్యాపీగా ఆనందంగా ఉండండి, విశ్వ నియమాలను తెలుసుకొని ఎంజాయ్ చేయండి, మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోండి.
అద్భుతం అమ్మ. నిజంగా వింటుంటే అలా వినాలని అనిపిస్తుంది. మీరు చెప్పే అవన్నీ కూడా ఎక్స్‌పీరియన్స్‌లు. ఇంకా నాకు తెలిసి ఎక్కడో దాచిపెట్టి ఉంటారు ఇంకొన్ని. అనిపిస్తుంది. ఏదో తేడా కొడుతుంది. మరొక వీడియోలో అన్నీ లాగే ప్రయత్నం అయితే చేస్తా.
లాగేస్తావు నువ్వు, ఎప్పుడో లాగేస్తావు.
Thank you అమ్మ. Thank you very much. నమస్తే.
ఓకే నాన్న, నమస్తే.
<chuckles>
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకి తెలియదు కాబట్టి.